పోలీసులను పంపించి, సచివాలయ ఉద్యోగులను పంపించి, పంచాయతీ అధికారులను పంపించి అంగన్వాడీ తాళాలు వాళ్ళు తెరవకపోతే మీరు వెళ్లి పగలగొట్టండి, అంగన్వాడీ సెంటర్లు స్వాధీనం చేసుకోండి అని చెప్తా ఉంది. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు చెప్పిన వాగ్దానం అమలు చేయాలని అడిగితే మా పైన నువ్వు దాడులు చేయిస్తావా, మమ్మల్ని కేసులు పెట్టిస్తావా అని చెప్పి ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా నువ్వు చర్చల పేరుతో కాలయాపన చేయకుండా నువ్వు ఏదైతే ఆ రోజు తెలంగాణకు అదనంగా 1000 రూపాయల వేతనం ఇస్తానని కూశావో ఆ వేతనాన్ని రాష్ట్రంలో తక్షణమే అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. 2022 సంవత్సరంలో ఈ కేంద్రంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు డైరెక్షన్ చేసింది, రాష్ట్రాల్లో ఉన్నటువంటి అంగన్వాడీలకు గ్రాట్యుటీని అమలు చేయాలని చెప్పి 2022లో చెప్పిన 2024 వస్తా ఉన్నా కూడా ఇంతవరకు రాష్ట్రంలో గ్రాట్యుటీని అమలు చేయడం లేదు. నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి. అంగన్వాడీలకు ఇచ్చే 11,500 రూపాయలు ఏమాత్రం కూడా సరిపోదు. మీ మంత్రులకు, మీ ఎమ్మెల్యేలకు 3 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు. అంగన్వాడీలు కనీసం 26,000 కనీస వేతనం ఇవ్వాలని చెప్పి మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించాలని, ఆయాలకు వర్కర్లతో సమానంగా వేతనాలు లాంటి న్యాయమైన సమస్యలపైన సమ్మె చేస్తా ఉన్నాం. రేపటి నుంచి జరిగే నిరసన దీక్షల్లో సుండుపల్లి ప్రజలు కూడా పాల్గొని అంగన్వాడీలకు సంఘీభావం తెలపాలని చెప్పి ఈ ప్రాంత ప్రజానీకానికి అప్పీల్ చేస్తూ నమస్కారాలు ముగిస్తాను మిత్రులారా.
Thank you comrade.